ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తమ బ్రాండ్తో క్రేజ్ సంపాదించుకున్న ఇండస్ట్రీ కరోనాతో కుదేలైంది. దానిపై ఆధారపడ్డ ఎంతో మంది ఇతర రంగాల వైపు వెళ్లిపోయారు. ఇప్పుడు మళ్లీ బిజినెస్ పెరిగింది. కానీ టెక్నీషియన్ల కొరత ఏర్పడింది. దీంతో కొత్త సవాళ్లు ఎదుర్కొంటోంది. అనంత జిల్లాలో జీన్స్ ఇండస్ట్రీపై ఒక రిపోర్ట్ చూద్దాం.
Anantapur జిల్లా అంటే కరువుకు కేరాఫ్ అంటారు. మరోవైపు చూస్తే ప్రపంచం మెచ్చే పట్టు చీరలు, ఫ్యాషన్ రంగాన్ని ఊపేస్తున్న జీన్స్ కూడా ఇక్కడే తయారవుతాయి. జీన్స్కు రాయదుర్గం ప్రాంతం చాలా ఫేమస్. ఇక్కడ తయారయ్యే వాటికి ఇతర ప్రాంతాల్లో మంచి డిమాండ్ ఉంది. ఒకప్పుడు ఈ మార్కెట్ ఫుల్ జోష్తో ఉండేది. ఐదేళ్ల క్రితం వరకు ఇక్కడి గార్మెంట్స్ పరిశ్రమపై ఆధారపడి ఇరవై వేల మందికి పైగా జీవించేవారు. తర్వాత వివిధ కారణాల వల్ల మందగిస్తూ వచ్చింది. తర్వాత కోవిడ్ ఎఫెక్ట్తో కుదేలైంది. కుట్టు కార్మికులకు తగినంత ఉపాధి దొరకలేదు. కొందరు కూలీలుగా మారారు, మరికొందరు వలస వెళ్లిపోయారు. దీంతో ఐదు వందల యూనిట్లు గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలో జీన్స్ పరిశ్రమ అనూహ్యంగా పుంజుకుంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ నుంచి గార్మెంట్స్ దిగుమతి పూర్తిగా ఆగిపోయింది. ప్రాంతీయంగా ఉండే గార్మెంట్స్ రంగానికి డిమాండ్ పెరిగింది. అందులో భాగంగా రాయదుర్గం జీన్స్కు మార్కెట్లో గిరాకీ అంతా ఇంతా కాదు. మార్కెట్కు ఇప్పుడు మంచి రోజులు వచ్చాయని అంతా సంతోషించారు. కానీ అసలు సమస్య అక్కడే మొదలైంది. మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని రాయదుర్గం గార్మెంట్స్ అందుకోలేకపోతోంది. ఇక్కడ జీన్స్ పరిశ్రమ ఏళ్ల తరబడి సింగిల్ నీడిల్ జూకీ మిషన్లపై ఆధారపడుతోంది. మార్కెట్లోకి ఆటోమేటిక్ థ్రెడ్ కటింగ్ మిషన్లు వచ్చాయి. కానీ వాటిని వినియోగించే కార్మికులు ఇక్కడ లేరు. ఇక్కడ జీన్స్ను తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడుకు ఎగుమతి చేస్తున్నప్పటికీ ఉత్పత్తిలో వేగాన్ని అందుకోలేకపోతోంది. జూకీ మిషన్లు వాడే కార్మికులే కానీ అత్యాధునిక మిషన్లు వాడే నైపుణ్యం వారికి లేదు. శిక్షణ కేంద్రాలు కూడా లేవు. రాయదుర్గంలో రోజుకు నలభై లక్షలు విలువ చేసే ప్యాంట్లు తయారవుతాయి. ఒక్కో కార్మికుడు రోజుకు పది నుంచి పదిహేను ప్యాంట్లు రెడీ చేస్తాడు. ఇటీవల కార్మికుల డిమాండ్ పెరగడంతో దినసరి కూలీ కూడా పెరిగింది. అలాగే జీన్స్ ఉత్పత్తులకు డిమాండ్ పెరిగింది. కానీ కార్మికుల కొరత మాత్రం వెంటాడుతోంది. ఇటు వ్యాపారులు కూడా అధునాతన మెషిన్లు కొనుగోలుకు సిద్ధమవుతున్నా నైపుణ్యం కలిగిన వర్కర్లు మాత్రం కనిపించడం లేదు.
ఇక్కడ లేబర్స్కు పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కొద్దిగా లాక్డౌన్ పడడం నుంచి పనులు చాలా అస్తవ్యస్తమైపోయిండే. వర్కర్స్ కూడా చెల్లా చెదర అయిపోయినారు. చాలా మంది బెంగళూరు వలస వెళ్ళిపోయినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి పని ఏమి బాగా నడుస్తూ ఉంది. కానీ పని చేసేవాళ్ళు చాలా తగ్గిపోయినారు, లేబర్స్ లేరు, అంతా వలస వెళ్ళిపోయినారు. అందుకే కూటమి ప్రభుత్వం దీన్ని ఈ మిషన్ కొద్దిగా తీసుకొని చొరవ తీసుకొని లేబర్స్ని ఇక్కడ టెక్స్టైల్ పార్క్ దగ్గర వర్కర్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మా దగ్గరకు పంపితే మేము కూడా గార్మెంట్స్ కొద్దిగా బాగుంటాయని కోరుకుంటున్నాం.
ఇంకా ఇక్కడ రాయదుర్గం ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంటంటే లేబర్ బాగా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. దీనికి గవర్నమెంటు స్కిల్ సెంటర్స్ని ఏర్పాటు చేసి స్కిల్ డెవలప్ చేసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఆల్రెడీ వెలుగు ప్రాజెక్టు ద్వారా ఒక సెంటర్ రెడీమేడ్ది ట్రైనింగ్ సెంటర్ ఉంది. దాన్ని రీఓపెన్ చేసి ఆ సెంటర్ ద్వారా లేబర్స్ని బాగా ఇంప్రూవ్ చేసి ఈ ప్రదేశానికి ఎక్కడ ఉన్న గార్మెంట్స్ వాళ్ళకి అప్పచెప్తే రాబోయే రోజుల్లో లేబర్ మంచి ఉపాధి కల్పిస్తూ, ప్లస్ వ్యాపారస్తులకు కూడా ఉత్పత్తి ఎక్కువ పెంచి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వేరే స్టేట్స్కి కూడా సప్లై చేసే కెపాసిటీ పెరుగుతుందని.
నిన్నటి వరకు కోలుకుంటుందా లేదా అన్న పరిస్థితి నుంచి రాయదుర్గం జీన్స్కు మంచి రోజులైతే వచ్చాయి. కానీ సిబ్బంది మాత్రం లేరు. స్థానికంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తే జీన్స్ రంగానికి ఊతమిచ్చినట్లవుతుందని వ్యాపారులు రిక్వెస్ట్ చేస్తున్నారు.